మన భారతీయ సనాతన ధర్మంలో రెండు పదాలు ఉంటాయి. ఒకటేమో భిక్ష, అడుక్కునేవాడి వైపు నుండి చెప్పే పదం అది. మనం ఇంకొకటి దానం అంటాం. రెండిట్లో తేడా మీకు అర్థమవుతుందా? ఎట్లా? దానం అంటే ఇచ్చేది, భిక్ష అడుక్కునేది. అయితే మనం భిక్ష అడుక్కునే వాడికి మనం ఇచ్చేదాన్ని దానం అంటామా? అనం. అక్కడే చాలా తేడా ఉంటుంది. భిక్ష ఎక్కువగా సన్యాసులకి అంటాం మనం. సన్యాసి భిక్షను అడుక్కొని తినటం వాళ్ళకి ప్రైడ్, అది అట్లాగే బ్రతకాలి, అది చాలా గొప్ప విశేషం. ఎందుకు భిక్షకు తేడా ఏమిటంటే దానానికి, దానం ఇచ్చేటప్పుడు ఏమవుతుంది, మనము ఎవరికైనా ఎవరికైనా ఇచ్చినా సరే మన భారతీయ సంస్కృతిలో దానం ఇచ్చి నమస్కారం చేస్తాం. వాళ్ళ స్థాయిని బట్టి కాళ్ళకు నమస్కారం చేస్తాం, లేకపోతే చేతులు జోడించి అయినా సరే మనం నమస్కారం చేస్తాం. భిక్ష వేసినప్పుడు నమస్కారం చేస్తామా? చేయం. అక్కడ తేడా ఏమిటంటే దానం ఇచ్చేటప్పుడు మనం ఏం చేస్తున్నామంటే దానం ఇచ్చేవాడి అభిమాన అహంకారాలను, స్వార్థాన్ని, లోభాన్ని తగ్గించుకోవటానికి ఒక ప్రక్రియ దానం. నా అనే ఒక మమకారపు భావాన్ని, నాది నాది అనే సొంతంగా ఏదున్నా సరే అది ఇచ్చేయటాన్ని నేర్చుకుంటాం మనం. మన ఒక్క భారతీయ సంస్కృతి అది నేర్పిస్తుంది. అయితే భిక్ష అన్న పదం వచ్చేటప్పటికి అడుక్కోవటం వాళ్ళ బాధ్యత. దానంలో వాళ్ళు అడిగితే మనం ఇవ్వలేదు, మనకై మనం ఇచ్చాం, వెతుక్కొని ఇచ్చాం. ఇక్కడ భిక్ష అనేది వచ్చేటప్పటికి ఏమవుతుంది, అడుక్కునేవాడు తన అభిమాన అహంకారాలను పూర్తిగా విడిచేయాలి. ఎందుకంటే ఇప్పుడు బౌద్ధ భిక్షువులు ఉంటారనుకోండి ఉపమానానికి, వాళ్ళు ఎట్లా ఉండేది, వాళ్ళు వెళ్తే అందరు రాని అడిగి ఇచ్చేయరు, పో చేయగాలి లేదు అంటారు. అప్పుడు మనకి ఎంత బాధగా ఉంటుంది అంటే ఒక వ్యక్తికి అడిగినప్పుడు ఇవ్వకపోతే వచ్చే ఒక పించింగ్ ఉంటుంది చూసారా, నొచ్చుకోవటం, అది రాకుండా ఉండేటట్టుగా ఒక సన్యాస జీవితం ఉంటుంది. అందుకే వాళ్ళు అడుక్కోవటము, తిరస్కారాన్ని కూడా వాళ్ళు లెక్క చేయకుండా, అభిమాన పడకుండా వాళ్ళ అహంకారాన్ని తీసేసుకోవడానికి భిక్ష అడుగుతారు. ఈ రెండిట్లో కూడా ఇచ్చేవాడి చేయి పైన ఉంటుంది, తీసుకునేవాడి చేయి కిందనే ఉంటుంది. కానీ అయినా సరే ఇప్పుడు దానమేమో దానం ఇచ్చేవాడికి, భిక్ష ఏమో అడుక్కునేవాడి పాత్ర అన్నమాట అక్కడ.